నమస్తే AVADHANAM. ఇంజనీరింగ్లో కానీ సైన్స్లో కానీ యూజువల్గా చెప్పేది ఏమిటంటే, ప్రస్తుతం ఉన్న పరిస్థితుల ప్రకారం as on today's conditions it may not be possible, but tomorrow it may be possible because of changed environments, new technologies or whatever it is. ప్రస్తుత పరిస్థితుల్లో మనం అనుకున్నది చేయలేకపోవచ్చు, సాధ్యం కాకపోవచ్చు, బట్ భవిష్యత్తులో అది సాధ్యం కావచ్చు because of changed this one. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే అది అవుతుందా అవదా అంటే తెలీదు. ఎప్పటివరకు ఉన్న ఇన్పుట్స్ ప్రకారం కానీ, ఎప్పటివరకు ఉన్న సమాచారం ప్రకారం కానీ, ఎప్పటివరకు ఉన్న అవగాహన ప్రకారం కానీ, మూడు కూడా అది సాధ్యం కాకపోవచ్చు. కానీ సాధ్యం కాకపోవచ్చు అనే దానికి గవర్నమెంట్ టెండర్స్ పిలిచింది. కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమైన మేడిగడ్డ, సుందిళ్ళ అన్నారు. ఈ మూడింటిని రెస్టోర్ చేయడం కోసం రాష్ట్ర ప్రభుత్వం టెండర్స్ పిలిచింది. అదేదో నెక్స్ట్ మంత్ ఈ నెల దీని వరకు ఏదో టైం ఇచ్చారు, whatever it is. So national companies వస్తాయి, ఇంటర్నేషనల్ కంపెనీస్ వస్తాయి, బిడ్డింగ్ ఎవరు చేస్తారు ఏమిటి, ఇదంతా వెయిట్ చూడాలి. అయితే అవి పునరుద్ధరణ సాధ్యమా అసాధ్యమా, దీని మీద భారత రాష్ట్ర సమితి మొదటి నుంచి ఇస్తున్న ఆర్గ్యుమెంట్ ఏమిటంటే వాటిని రీకన్స్ట్రక్ట్ చేయొచ్చు, రెస్టోర్ చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు, చాలా ఈజీగా చేయొచ్చు అని వాళ్ళు చెప్తున్నారు. ఈజీగా చేయొచ్చా కష్టం అవుతుందా అది తర్వాత కానీ, but from the beginning election, ముఖ్యంగా ఎలక్షన్స్ అయిపోయినప్పటి నుంచి వాళ్ళు ఇస్తున్న ఆర్గ్యుమెంట్ ఏమిటంటే కాళేశ్వరాన్ని రెస్టోర్ చేయడానికి ఉన్న అన్ని అవకాశాలని గవర్నమెంట్ కావాలనే జారవిడుస్తుంది. ఎందుకు అంటే దీన్ని రెస్టోర్ చేసి రెగ్యులైజ్ చేస్తే ఆ క్రెడిట్ అంతా కేసీఆర్ కలుగుతుందని వాళ్ళు వద్దనుకుంటున్నారు అనేది భారత రాష్ట్రం చేస్తున్న ఆర్గ్యుమెంట్ మొదటి నుంచి. Coming to Congress party, సరే తర్వాత దీని మీద ఇది పవర్లోకి వచ్చిన వెంటనే ఎన్డిఎస్ఏ వాళ్ళకి లెటర్ రాశారు, వాళ్ళను వచ్చి చూడమని చెప్పారు. అట్లాగే విజిలెన్స్ ఎంక్వైరీ వేశారు, దాని మీద విజిలెన్స్ వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. Then PC Ghosh కమిషన్ని నామినే అపాయింట్ చేసి ఆ ఘోష్ని, పీసీ ఘోష్ని దాని మీద ఎంక్వైరీ చేయమని చెప్పారు. సుప్రీంకోర్టు మాజీ జడ్జి అయినా ఆయన ఎంక్వైరీ చేశారు. ఇంతవరకు ఓకే. ఎన్డిఎస్ఏ చెప్పిన దాని ప్రకారం లెక్క ఏమిటంటే, అట్లీస్ట్ నేను ప్రస్తుతం ఎన్డిఎస్ఏ దానికే పరిమితం అవుతున్నా, మిగిలిన తర్వాత. ఎన్డిఎస్ఏ చెప్పిన దాని ప్రకారం ఒక రెండు విషయాలు. ఒకటి, దీన్ని పునరుద్ధరించడం ఎందుకు సాధ్యం కాదు అని ఎందుకు చెప్పింది, ఎట్లా చెప్పిందంటే ఎన్డిఎస్ఏ వాటి కింద, ఇది ముఖ్యంగా మేడిగడ్డకు సంబంధించి ఆ కింద వీళ్ళు ఫిల్ చేయాల్సిన పద్ధతిలో వాటిని ఫిల్ చేయలేదు. ఒకటి ఇది ఆ కింద వీటన్నిటిని ఆ బేస్మెంట్ కానీ ఇది కానీ. రెండు, పైల్స్ వాడినప్పుడు సీకెంట్ పైల్స్ బదులు ఇంకొక పైల్స్ వాడారు, ఇది చెప్పుకొచ్చింది. Sheet piles, secant piles, sheet piles, secant piles వాడారు, షీట్ పైల్స్ వాడాలి, whatever it is, there is some difference. ఒకటి స్ట్రక్చర్కి సంబంధించి అది ఫ్లోటింగ్ స్ట్రక్చర్ కట్టారు. ఫ్లోటింగ్ స్ట్రక్చర్ డిజైన్ చేసి రిజిడ్ స్ట్రక్చర్ కట్టారు. ఫ్లోటింగ్ స్ట్రక్చర్ ఏమో ఇసుక నేల మీద కడతారు, రిజిడ్ స్ట్రక్చర్ ఏమో రాక్ ఫార్మేషన్ మీద కడతారు. ఇక్కడ ఇసుక నేల, ఇసుకలో ఈ ప్రాజెక్ట్ కడుతున్నారు కనుక ఫ్లోటింగ్ స్ట్రక్చర్ని డిజైన్ చేశారు. కట్టడం రిజిడ్ స్ట్రక్చర్ కట్టారు. This is second. Third one, సరే అక్కడ నీరు నిలవ ఉంచినందువల్ల ఒక ప్రమాదం వచ్చినా నీరు నిలవ తీసేస్తారు కాబట్టి అది పెద్ద ప్రాబ్లం కాదు. ఇంకొక ఇది ఏమిటంటే దీని కింద పైపింగ్ జరిగింది. పైపింగ్ అంటే ఇసుక కొట్టుకుపోవడం. ఏది మీకు మేడిగడ్డలో జరిగింది, సుందిళ్ళ అన్నారంలో కూడా కింద నుంచి నీటి బొంగలు వచ్చి అక్కడ కింద ఎంప్టీ స్పేస్ ఉంది అన్న ఇది వచ్చింది. ఈ మూడు ఇష్యూస్లో ఆల్రెడీ పైపింగ్ జరిగిన చోట ఎన్డిఎస్ఏ చెప్పిన విషయం ఏమిటంటే మీరు అక్కడ టెస్ట్ అన్నీ చేసిన తర్వాత మాత్రమే దాన్ని ఫిల్ చేయండి అని చెప్పారు. ఇది ఆ గ్రౌటింగ్ చేయడం. అయితే టెస్ట్లు అన్నీ జియోలాజికల్ టెస్ట్ అన్నీ కంప్లీట్ కాకుండా గ్రౌటింగ్ అయిపోయింది. ఇప్పుడు దాని కింద పరిస్థితి ఏమిటి తెలుసుకోవాలంటే అవకాశం లేదు. ఎందుకంటే ఆల్రెడీ సిమెంటు, ఇసుక, కంకర ఇవన్నిటితోటి దీన్ని గ్రౌండ్ గ్రేట్ గ్రౌటింగ్ చేశారు కనుక దానికి అవకాశం లేదు. లేనప్పుడు దీన్ని మళ్ళీ రెస్టోర్ చేయడానికి కింద ఆ క్యావిటీస్, ఖాళీ ప్రదేశం, whatever it is, what they term it, whatever it is, ఆ ఖాళీ ప్రదేశాలు కేవలం దీని కిందే ఉన్నాయా? ఇది block twenty, block seven pillar number twenty దగ్గర మనకి అది కుంగిపోయింది కదా, అక్కడే ఉందా, మిగిలిన అన్ని చోట్ల ఉందా? వీళ్ళ లెక్క ఏమిటంటే అట్లీస్ట్ ఒక రిపోర్ట్లో వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఇటువంటి పరిస్థితి అన్నిటి కూడా అన్నిటి కింద కూడా ఉండి ఉండొచ్చు ఒకటి. రెండోది, ఒక బ్లాక్ బ్లాక్ మొత్తం తీసి కడతారా, ఈ స్తంభాలే కడతారా, వచ్చే డిజైన్స్ ఎలా వస్తాయో మనకు తెలియదు. ఈ బ్లాక్ రీకన్స్ట్రక్షన్ ఇంపాక్ట్ మిగిలిన వాటి మీద ఉంటుందా, ఉంటే ఎంత ఉంటుంది, ఇవన్నీ కూడా క్వశ్చన్స్. సరే, ఈ క్వశ్చన్స్ అన్నిటికీ సమాధానాలు చాలా టైం పట్టచ్చు. బట్ ఎన్డిఎస్ఏ చెప్పిన దాంట్లోనే అంటే ఆల్మోస్ట్ ఈ మాట Uttam Kumar Reddy irrigation minister చెప్పాడు, సీఎం చెప్పాడు. అది మళ్ళీ రెస్టోర్ చేసినా అది నిలబడుతుందా అనే దాని మీద సందేహాలు ఉన్నాయని వాళ్ళు ఓపెన్గానే స్టేట్మెంట్స్ ఇచ్చారు. అలా స్టేట్మెంట్స్ ఇచ్చిన వాళ్ళు ఇప్పుడు మళ్ళీ టెండర్స్ ఎందుకు కాల్ఫర్ చేశారు అనేది ఒక క్వశ్చన్. రెండో క్వశ్చన్, టెండర్స్ కాల్ఫర్ చేయకపోతే బీఆర్ఎస్ వాళ్ళు చేసిన ఆరోప చేస్తున్న ఆరోపణ ఎప్పటికీ అది నిజమే అనిపిస్తుంది. ఎందుకంటే కావాలని వీళ్ళు దీన్ని నెగ్లెక్ట్ చేశారు అనే ఆరోపణ నుంచి బయటపడడం కోసం టెండర్స్ పిలిచారు అనే ఒక సందేహం కూడా ఉంది. ఎందుకంటే టెండర్స్ పిలిచిన తర్వాత ఇప్పుడు కంపెనీల వాళ్ళు whatever the company it comes, కంపెనీల వాళ్ళు ఇదిగో ఇంత ఖర్చు అవుతుంది అని చెప్పడం ఒకటైతే, ఇంత జరిగిన తర్వాత కూడా ఇప్పుడు యూజువల్గా ఎట్లుంటుందంటే మొత్తం స్ట్రక్చర్ అంతా ఒకళ్ళు కడితే they will assure, కానీ వాళ్ళు పార్ట్ స్ట్రక్చరే కడతారు, మిగిలిన దానికి ఏమైనా అయితే వాళ్ళకి సంబంధం ఉండదు. ఒకటి ఈ రెండింటికి మ్యాచ్ జరుగుతుందా కుదురుతుందా కుదరదా అంటే తెలియదు. ఇవన్నీ క్వశ్చన్స్ ఉన్నాయి. There are hundred and one questions as far as Medigadda, Sundilla and Annaram are concerned. So we have to wait and see. Okay, government tenders పిలిచింది కనుక రేపు అంటే బీఆర్ఎస్ వాళ్ళు చేసిన ఆరోపణకి బీఆర్ఎస్ వాళ్ళు వాడుతున్న మాటలకి ఇప్పుడు సమాధానం చెప్పుకోవాల్సింది గవర్నమెంటే. అంటే మీరు నిజంగా దీన్ని రెస్టోర్ చేయదలిస్తే ఈ రెండేళ్ళు ఎందుకు పడవ పెట్టారు అనేది question. That's what the question is being asked by Harish Rao, K T R and other leaders. కావాలని వీళ్ళు దీన్ని పక్కన పెడుతున్నారు అనేది వాళ్ళది. ఇప్పుడు కాదు అని చెప్పినప్పుడు నిజంగా అది రెస్టోర్ అయ్యి అది మామూలు స్థాయికి వచ్చిందనుకోండి, అప్పుడు వీళ్ళు కావాలనే రెస్టోర్ ఇచ్చేసి ఉంటుందా, లేదా మొత్తం విజిలెన్స్ రిపోర్టు, ఎన్డిఎస్ఏ రిపోర్టు, అట్లాగే పీసీ ఘోష్ కమిషన్ రిపోర్ట్ అంతా వచ్చి అంతా చూసిన తర్వాత మేము చేద్దామని వాళ్ళు సమాధానం చెప్తారో తెలియదు. కానీ but surely it is an interesting thing. And tenders వచ్చిన తర్వాత టెండర్స్లోకి వీళ్ళు పెట్టిన కండిషన్ ఏమిటి ఇంకా నాకు తెలియదు. That is one. Second ఇది ఏమిటంటే టెండర్స్ ఫైల్ చేయడానికి వచ్చే కంపెనీస్ అవేం కండిషన్స్ పెడతాయి, that we have to see. అంటే యూజువల్గా టెండర్స్ కాల్ఫర్ చేసినప్పుడు వీళ్ళు ఏవో కొన్ని ఇవి ఇస్తారు, బట్ యూజువల్గా ఏ కంపెనీ కూడా టెండర్స్ వచ్చినప్పుడు వాళ్ళ కండిషన్స్ కొన్ని పెడతారు. That is one. Second, ఇది రెస్టోరేషన్ కనుక ఎటువంటి కొత్త కండిషన్స్ పెడతారు అనేది చూడాలి. Let us wait and see, but surely it is an interesting topic.